రాపూరు మండలం పెనుబర్తి గ్రామంలో తమకు 1999 సంవత్సరంలో 2.5 ఎకరాలకు సంబంధించి ప్రభుత్వం బీఫామ్ పట్టాను కేటాయించిందని, అయితే తన తమ్ముడు బొడ్డు చిన్న వీరస్వామి ఈ భూమిని తనకు తెలియకుండా పాస్బుక్ లో పేరు మార్చి వేసుకున్నాడని బొడ్డు వీరస్వామి ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరు ప్రెస్ క్లబ్ లో మాట్లాడుతూ పొలం తమకు ఇచ్చినట్టు అన్ని రికార్డులు ఉన్నాయన్నారు. రాజకీయ నాయకులు అండదండలతో తన తమ్ముడు తనను ఇబ్బంది పెడుతున్నాడని, స్థానిక ఎంఆర్ఓ పక్షపాతంగా వ్యవహరిస్తున్నారన్నారు. దీనిపై జిల్లా ఉన్నతాధికారులు తగిన విచారణ జరిపించాలని కోరారు.
సార్, మాది రాపూరు మండలం పెనుబర్తి గ్రామం. మునక ప్రాంతం అయిన దానివల్ల మేము పాతుల్లో నుంచి కొత్తూరుకు పోతున్నాం. మా కుటుంబానికి పొలం ఇచ్చిండ్రు నా పేరుతో. బొడ్డు వీరస్వామి నా పేరు, చిన్న వీరస్వామి మా తమ్ముడు. మా తమ్ముడికి పెళ్లి కూడా కాల. నాకు పొలం ఇచ్చేప్పటికి ఇచ్చిన తర్వాత 10 సంవత్సరాలు మేము అనుభవిస్తున్నాం. అంటే మాది ఉమ్మడి కుటుంబం. ఉమ్మడి కుటుంబం అంటే అందరం ఒకే దగ్గర ఉన్నాం. ఉన్న తర్వాత ఈ మునకొచ్చింది పాతూరు వదిలేసి కొత్తూరు పోయిన తర్వాత ఆ కొత్తూరులో నాకు 2.5 ఎకరా ఇచ్చిండ్రు. అప్పుడు మా తమ్ముడు పెళ్లి కాలేదు. పెళ్లి చేసి కొత్తూరుకి వెళ్ళిపోయినాం. మా పిల్లకాయలకి ఏంటంటే చదువు వల్ల, చదువు అంటే కొత్తూరులో స్కూల్ లేదు. స్కూల్ లేని దానివల్ల నా పిల్లకాయలు తీసుకొని నేను పొదలకూరు అంకుపల్లికి పోయినా. అంకుపల్లి పోయిన తర్వాత మా తమ్ముడు ఏం చేసిండంటే, ఆయన చిన్న వీరస్వామి, నా భూమిని ఏ కాడికి ముగించాలని నా పేరు వీరస్వామి అని చెప్పి ఆ ఎంఆర్ఓ కాడికి పోయి పాస్ పుస్తకం చేయించుకున్నాను. వచ్చింది నా పేరు వీరస్వామి, నా పేరు చిన్న వీరస్వామి మా తమ్ముడు. తల్లిదండ్రులు పెట్టి పేరు సార్. అయిన తర్వాత మా తమ్ముడు ఏం చేసిండంటే, అది అన్నా నువ్వు వాడికి పోయినావు కదా, నేను చేసుకుంటానన్నా అనింది. సరే చేసుకోరా, అట్నే చేసుకొని తిను అని చెప్పిన. సరే అతనేం చేసిండంటే, నేను అంకుపల్లికి వచ్చి సంసారం వచ్చిన తర్వాత ఆయన ప్లాన్ ప్రకారం చేసి ఎంఆర్ఓ కాడికి పోయి ఆయన ఫోటో ఇచ్చి, నేను వీరస్వామిని అని చెప్పి ఆయన ఎంఆర్ఓని ఎట చేసిండు, ఫోటో ఇచ్చి సంతకం పెట్టిండు, నేను వీరస్వామిని సంతకం పెట్టి పాస్ పుస్తకం తీసుకునిండు. అది నాకు తెలియదు. తెలియకుండా ఉంటే ఇటీవల జగపల్లిలో నేను 2 ఎకరాలు నేను కొని ఉంటా. సరే దాన్ని తమ్ముడు కదా వాడికి కూడా బాగా వేద్దాం అని చెప్పి మా చెల్లులు ఉంది, భర్త చనిపోయింది, మా కాడే ఉంది మా చెల్లు. సరే భర్త చనిపోయిండు అని మా తమ్ముడు చెప్తే సరేలేనా పెనుబర్తిలో ఇద్దాం అని చెప్పిన నేను. 2.5 ఎకరాలు ఒక అరెకర ఇద్దాం చెప్పిన. ఇద్దాం ఎందుకులే పెనుబర్తిలో వద్దులే అంకుపల్లి ఇద్దాంలే అని. అవును సరే అంకుపల్లికి మా చెల్లెలు పిలవనంపినాను, మా తమ్ముడు చిన్న వ్యవసాయాన్ని పిలవనంపినాను. సరే అంటే అవే అక్కకి ఒక అరెకరా ఇద్దాం అని చెప్పిన. సరేలే అని అరెకరా మా చెల్లికి ఇచ్చిన అంకుపల్లిలో. ఆయన 70 సెంట్లు, నేను 70 సెంట్లు తీసుకున్నాం. అంతా అయిపోయింది. పాస్ పుస్తకం కూడా వచ్చేసింది, 10 అడంగలు కూడా వచ్చేసింది ఆయన పేరుతో, నా పేరుతో 70 సెంట్లు అంతా వచ్చేసింది. అప్పుడు ఏం చేసిందంటే, అన్నా నాకు ఇబ్బందిగా ఉంది, ఆ పొలం అమ్మేయమని నేను అంకుపల్లి పొలం అమ్మేయమంటే అయ్యాడు ఎవరు కొనేవాళ్ళు లేరు నాయన అని చెప్పిన. ఒక 4 నెలల తర్వాత అన్న అట్టేం చేసుకో, నువ్వనే తీసుకో, నాకు డబ్బులు కావాలని. సరే సరే రేటు ఎంత ఉందంటే ఆయన ఎక్కువ రేటు లేదురా, ఇటు ఎకరా 1,00,000 రూపాయలు అని ఎక్కువ లేదురా అంటే సరే అట్నే నాకు ఇవ్వమని చెప్పింది. సరే నేను 70 సెంట్లకి 75,000 కదా ఇవ్వాల్సిందా, 78,000 ఇచ్చిన. 78,000 ఇచ్చి ఆయన చేత రాయించుకున్నాం. ఈ రాయించిన దాంట్లో ఆయన పేరు చిన్న వీరస్వామి రాసింది. తెలుగులో సమానంగా పెట్టడు, మొత్తం ఇంగ్లీష్లో పెడతాడు, ఇంగ్లీష్లో పెడతాడు. ఆ నుంచి వెళ్ళిపోయిండు. నా డబ్బులు ఇచ్చేసి నా అంకుపల్లి పెనుబర్తికి వెళ్ళిపోయిండు. పెనుబర్తికి పోయి ఆడ దాన్ని అమ్మకాన్ని పెట్టిండు. ఏదో నా పేరుతుంది దాన్ని 2.5 ఎకరా అమ్మకాన్ని పెట్టిండు. నాకు తెలిసి నేను పోయినా పొలం లేదు. పొలం పోయి ఏడా నా పొలం ఎందుకు నువ్వు అమ్ముతాను అంటే నీకేం సంబంధం ఏందా ఆయన అంటుండే, ఏంది అసలు నీకు సంగతి ఏంటంటే నాకు వచ్చింది అదే. ఏరా నీ పేరు చిన్న ఏరస్వామి, నా పేరు ఏరస్వామి. కాదు నా పేరు ఏరస్వామి. సరే నాకు అనుమానం వచ్చి నేను ఎంఆర్ఓ కాడికి పోయినా. ఏం సార్ ఈయన నా పేరు ఏరస్వామి అంటున్నాడు, ఇదేమన్నా సార్ అంటే ఏమన్నా నాకు తెలియదయ్యా అని. సరే లిస్ట్ చూడండి సార్ చెప్తాను. లిస్ట్ తిరిగేస్తే ఆయన ఫోటో పెట్టి ఉండడు, చిన్న ఎర్రస్వామి ఫోటో పెట్టి నేనే ఎర్రస్వామి నేను సంతకం చేశాను కింద చేశాను. ఇదేం అన్యాయం సార్, వచ్చింది నాకు అయిపోయినా ఇదేం అన్యాయం సార్ అంటే నాకు సంబంధం లేదని ఎంఆర్ఓ అన్నాడు. ఎంఆర్ఓ చెప్పచ్చు. సరే సరే సార్ రాను నాకు తిరిగినా చాలా మాటలు తిరిగినా తిరిగి నా ఆర్డీఓ కాడికి వచ్చేసినాం, కలెక్టర్ గారి కాడికి వచ్చేసినాం. కలెక్టర్ సార్ మాకు న్యాయం చేయండి, ఎంఆర్ఓ గారు అసలు సమాధానం చెప్పడం లేదు, ఇది సర్టిఫికేట్ ఇది నాకు వచ్చింది, ఇది నాకు ఇది 10-1 అడంగలు మొత్తం వచ్చేసింది, మొత్తం వచ్చేసింది. అవి చూడండి, నా పేరు బొడ్డు వీరాస్వామి, ఇదిగో ఈయన చిన్న వీరాస్వామి.
పేరు చెప్తే సరిపోద్ది, ఆధార్ అవన్నీ.
ఇది చూడండి సార్, ఇది చూడండి సార్ అంటే మాకు అది సంబంధం లేదు. ఆయన ఫోటో ఉంది, ఆయన ఏ రసం అంటున్నాడు, ఏ రసం చిన్న రసం తేలవండి సార్, చిన్న రసం తెలుసు ఈ ఆయనకి అని వాదిస్తుంటే నాకేం సంబంధం అయ్యా, నువ్వు పైకి తెలుపుకో అని చెప్పి. అవును సార్, ఎంఆర్ఓ పేరు మాత్రం నాకు తెలియదు, నరసింహులు.
ఎంఆర్ఓ పేరు?
అప్పుడు నేను ఎంతెంతో ప్రాధేయపడినా కూడా ఆయన అసలు అలో కావటం లే, అలో కావటం లే. ఇంకెందుకు నేను ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి అని చెప్పిన ఆర్డీఓ గారు కూడా చెప్పిండు ఫోన్ చేసి, సరే వీళ్ళది ఏందో పరిష్కారం చెయ్యి, ఈయన వీరస్వామి అయిపోయా, వాళ్ళ తమ్ముడు చిన్న వీరస్వామి అయిపోయా, మరి దాన్ని పరిష్కారం చేయకుండా నువ్వు ఆయనదే నేను చెప్తున్నావు అంటే ఆయన చెప్పింది. అవునా, సరే మేడం, సరే మేడం అనేది. ఆడికి ఏ సరే అంటే ఆయనదేనే భూమి అని, ఆయనదేనే భూమిని ఎట్ట తెలుస్తాను సార్, చిన్న వీరస్వామి అని అంటే ఏం పోయా మా తెలదు పోయా, నువ్వు చెప్పు అనేది. సరే నేను ఎందుకులేని చెప్పి నీవు చెప్పినా న్యాయం జరగలే, న్యాయం జరగలేదు కాబట్టి నేను మీకు చెప్పుకుంటున్నా. చిన్న వీరస్వామి ఎవరు ఏ మీరు పరిశీలించండి, పరిశీలించి ఎవరినైనా శిక్షించండి.
10th class mark లిస్ట్లో వీరాస్వామి ఏంది మా మామయ్య వాళ్ళ కొడుకు. ఫస్ట్ నుంచి ఫస్ట్ స్కూల్ నుంచి పిల్లలు సర్టిఫికెట్లో కావచ్చు, ఆధార్ కార్డ్స్ కావచ్చు, అన్నీ మేము ఎంఆర్ఓ గారి
నా పిల్లకాయలు చదివింది సర్టిఫికేట్.
చెప్పమ్మ.
4 నెలల నుండి మామయ్య ఆ పొలంలో చేరి మినుము పండిస్తున్నాడు సార్. మినుము పండిస్తుంటే మొత్తం ఆ పండించేటప్పుడు అందరు గమ్ముగా ఉన్నారు. మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడు మినుము కోసుకున్న తర్వాత వాళ్ళు వచ్చి పొలంలోకి అధికారులు అండలు చూసుకొని దౌర్జన్యం చేస్తున్నారు. మేము ఆ కలెక్టర్ గారిని కలిసాము. కలెక్టర్ గారు 145 సెక్షన్ పెట్టి దాన్ని ఎవరిని పొలంలోకి వెళ్లకుండా చేయండి అని ఎంఆర్ఓ గారికి ఆర్డర్ ఇచ్చారు. కానీ వినలేదు. ఆర్డీఓ గారిని కలిసాం. ఆర్డీఓ గారు కలిసి ఆర్డీఓ గారు బాగా స్పందించారు మాకు. ఖచ్చితంగా 145 సెక్షన్ పెట్టండి అంటే అయినా ఎంఆర్ఓ గారు వినట్లేదు. అసలు ఎవరు చెప్పినా ఎంఆర్ఓ గారు ఎవరి మాట పట్టించుకోవడం లేదు. ఆ ఉట్టి ఒక్క పాస్బుక్ చూసి పొలం నాదేను, పొలం అతందే, మీరు వెళ్ళబాకండి అని బెదిరింపులు బెదిరించడం, మామయ్యని అక్కడికి పిలిపించి అత్తమ్మని మామయ్యని పిలిపించి
నేను నా వారిని ఇద్దరిని పిలవనంపి.
ఇంగ్లీష్లో డాక్యుమెంటరీ లాగా తయారు చేసి దాంట్లో సంతకాలు పెట్టించారు. అది ఏంది ఇంగ్లీష్లో ఉంది మాకు చెప్పండి అంటే కూడా చెప్పకుండా మీ పరిష్కారం మేము చేస్తాము అని సంతకాలు పెట్టించిన తర్వాత నువ్వు ఆ పొలంలోకి వెళ్ళొద్దు మీరు అని అన్నారు. అదేంది అది, మేము ఎందుకు వెళ్ళకూడదు పొలంలోకి, మా చేత సంతకాలు ఎందుకు పెట్టించుకున్నారు, నువ్వు పోకూడదని సంతకాలు పెట్టించుకున్నారు, నువ్వు పోతే 2 లక్షలు ఫైన్ వేస్తాము అని అన్నారు. కనీసం అది మాకు ముందు చెప్పాలి కదా, అంటే పరిష్కారం చేస్తామని సంతకాలు పెట్టించుకొని లాస్ట్కి బైండ్ ఓవర్ కేసులు కట్టి 2 lakhs, నువ్వు పొలంలోకి వెళ్తే 2 lakhs fine, అతను వెళ్ళొచ్చు, అతనిది పొలం, అది ఎట్లా డిసైడ్ చేస్తారంటే అది మా ఇష్టం, మేం చేస్తాము, అది మేం చెప్పిందే ఫైనల్ అని అలా చేశారు సార్. ఆర్డీఓ గారు చెప్పినా 145 సెక్షన్ పెట్టినా ఆ ఎంఆర్ఓ గారు ఎలాంటి అమలు పరచట్లేదు, ఎలా అమలు చేయట్లేదు.
జేసీ గారిని కలిసారు.
ఈరోజు జేసీ గారిని కలిసాం, ఇప్పుడే జేసీ గారిని కలిసాము, కలిసేసి వచ్చాము. సార్ ఏమంటే ఎంఆర్ఓ గారికి ఫోన్ చేశారు, వారం రోజుల్లో నేను నా కోర్టులోనే ఈ సమస్యని పరిష్కరిస్తాను, మీరు ఎవరు ఆ పొలంలో దిగనీయకుండా చేయండి అని జేసీ గారు మాట్లాడారు. మరి ఇప్పుడైనా ఆ ఎంఆర్ఓ గారు స్పందించి చేస్తారేమో మాకు ఇంకా తెలీదు. అది సార్ జరిగింది ప్రస్తుతానికి.
సర్టిఫికేట్.
అతనిది చిన్న వీరాస్వామి, అతని 10th mark list, ఇది 10th mark list అతనిది. ఇది.